ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అసభ్యకర వ్యాఖ్యలను మదనపల్లి టీడీపీ నాయకురాలు బైగారి భారతి నాయుడు తీవ్రంగా ఖండించారు. మహిళల పట్ల ఇలాంటి వ్యక్తిగత దూషణలు తగదని, ఇది సభ్య సమాజం సిగ్గుపడే విషయమని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధి అయ్యి ఉండి ఇలా దిగజారి మాట్లాడటం దారుణమని, ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీ నాయుడు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. గత 2 రోజుల కిందట మళ్ళీ మేమేమని ప్రూవ్ చేసుకున్న వైసీపీ నాయకుల చరిత్ర తిరిగి మళ్ళీ మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు నాకు. ఈ విషయం ఏమంటే మనం ఉండడం ఒక భారతదేశంలో, భారతదేశ మహిళలన్నా భారతదేశాన్ని ఒక మాతృభూమితో కొలుస్తాం. అలాంటి భారతదేశంలో ఉన్న మహిళలని పక్క దేశ వారు ఒక దేవతగా కొలుస్తారు. మన దేశాన్ని అయితేనేమి, మన మహిళల్ని అయితేనేమి. కాకపోతే ఇక్కడ దౌర్భాగ్యం ఏమంటే మన భారతదేశంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీకి చెందిన నాయకులు టీడీపీ పార్టీకి సంబంధించిన మహిళల్ని ఎంత నీచాతి నీచంగా మాట్లాడతారంటే వాళ్ళ రాజకీయ ఎదుగుదల కోసము వాళ్ళు చేయలేని పని టీడీపీ పార్టీ మహిళలు చేస్తున్న దానికి ఓర్వలేక ఎంత విచిత్ర మాటలో, ఎంత వినకూడని మాటలో, ఎంత అసభ్యకరమైన మాటలో, ఎంత అవహేళనగా, ఎంత ఎగతాళిగా ఒక ఆడ మనిషి, నేను కూడా నా మనుగడకి ఒక ఆడది కారణం, నేను ఒక తల్లి గర్భం నుంచి వచ్చాను, నాతో సంసారం చేస్తుంది ఒక ఆడది, నాకు నేను జన్మనిచ్చిన బిడ్డ కూడా ఒక ఆడది అని కనీస జ్ఞానం కూడా లేకుండా ఒక ప్రశాంతి రెడ్డి గారిని, KOVVURU MLA ప్రశాంతి రెడ్డి గారిని, ఆమెని కామెంట్ చేసిన అతను కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా ఆమెకి అన్నవరస అవుతారు. అంటే ప్రశాంతి రెడ్డి గారి కి అన్న అవుతారు, ఆమె చెల్లెలు అవుతుంది. ఇక్కడ మానవ సంబంధాలు ఏమవుతున్నాయి? మానవ సంబంధాలని పక్కన పెట్టేస్తే ఈ వైసీపీ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో ఏమైనా పెట్టుకున్నారేమో అండి, ఇది కూడా ఒక అదేమంటారు సంక్షేమం లాగా, ఆడవాళ్ళని కించపరిచే సంక్షేమం వైసీపీ పార్టీ నిదర్శనం వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. ఏంటి, ఒక అసెంబ్లీ సాక్షిగా చూసుకుంటే భువనమ్మని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. దానికి పర్యావశంగా మీకేం జరిగిందో అర్థం కావట్లా. ఇకపోతే రైతు మహిళలు, అమరావతి మొత్తం రైతు మహిళలు ఒక అదేమంటారు మన రాజధాని కావాలి, మన బాగలే, మన కష్టాలు ఎన్ని ఉన్నా ఖచ్చితంగా మనం రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, రాజధాని మనం నిలుపుకోవాలి అని చెప్పేసి వాళ్ళ సంకల్పంతో భూములు అవి డెడికేట్ చేస్తే వేశ్యల రాజధానిగా పరిగణించినారు వైసీపీ వాళ్ళు. ఏంటండి ఈ రెండు. ఇకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే ఇంకా చెప్పనవసరం లేదు, చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు. ఏమని, వాళ్ళ తల్లికి ఏం విలువిస్తాడు, వాళ్ళ చెల్లికి ఏం విలువిస్తాడు, వాళ్ళ బాబాయ్ కూతురు అయినటువంటి సునీతమ్మ గారికి ఏం విలువిస్తారో వైసీపీ పార్టీ అధినేతకు తెలుసు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక రాజకీయం అంటే ఎలా చేయాలి మీరు? రాజకీయంలో ఆమె ఎదుగుతాంది, మీ పైన ఆమె చాలా మెజారిటీతో గెలిచింది. ఎవరు? ప్రశాంత్ రెడ్డి గారు. మునుపు ఎలక్షన్స్ రాక మునుపే ఆమె పైన కౌంటర్లు వేశారు మీ పార్టీ వాళ్ళు. మీరు అంతా కలిసి ఆమె గురించి అసభ్యకరంగా వ్యక్తిగత జీవితాన్ని ముందుకు తీసుకొచ్చారు మీ రాజకీయ లబ్ధి కోసం. అలాంటిది ఈ రోజు కూడా సేమ్ రిపీట్ చేశారు. అది బహిరంగ సభలో ఎంత నీచాది నీచమైన మాటలు మాట్లాడుతున్నారు, ఎంత అసభ్యకరమైన పదజాలాన్ని వాడుతున్నారంటే, ఏంటి పిహెచ్డినా? ఎక్కడో పిహెచ్డి చేసింది, తిరుపతిలో పిహెచ్డి చేసింది, బెంగళూరులో పిహెచ్డి చేసింది, ఇంకో హైదరాబాద్ లో చేసింది. ఏమనుకుంటున్నారు? ఇండైరెక్ట్ గా పిహెచ్డి అనే మాట ఎలా వాడుతున్నారు మీరు? ఏమైంది మీ సంస్కారం? ఏమైంది కనీసమైన మీ ఇంకిత జ్ఞానం? మీ ఇండ్లల్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో మీ భార్య పిహెచ్డి చేయలేదా? మీ అక్క చెల్లెళ్ళు పిహెచ్డి చేయలేదా? ఒక ఆడదాన్ని ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారే, ఓ వ్యక్తిగత జీవితాన్ని ముందరకు తీసుకొస్తున్నారే. ఒక్కటండి, ప్రశాంతి రెడ్డి గారు వీడియోలు చూడండి ఒకసారి. బిఫోర్ ఎలక్షన్స్ ఆమె కంటెస్ట్ చేయక ముందు, ఎలక్షన్స్ ముందు ఆమె ఇంట్రడక్షన్ ఎలా ఉంది? నేను మీ అందరికీ పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది, నేనేంటని నా వ్యక్తిగత విషయం కూడా మీతో అందరితో షేర్ చేసుకోవాలని ఒక బహిరంగంగా ఆమె చెప్పింది. కొంచెం అనివార్య కారణాల వల్ల ఆమె మొదటి భర్త ఏదో టైం బాగలేక అకస్మాత్తుగా చనిపోయారు. కాకపోతే ఆమె ఇంకొక క్లారిటీ కూడా ఇచ్చారు. మా అత్తగారి ఆశీర్వచనంతో, మా ఆడపడుచుల సంకల్పంతో, నా బిడ్డల ఒప్పందంతో నేను రెండో వివాహం ఆడినట్లు అందరికీ తెలిసినదే, అది ఓపెన్ సీక్రెట్ అని ఆమె బహిరంగంగా చెప్పితే దాన్ని ఏదో బేస్ చేసుకొని మీ రాజకీయ లబ్ధి కోసం ఒక ఆడ మనిషిని ఇష్టారాజ్యంగా అసలు ఆ మాటలే కాదండి, అసలు మీరు మనిషా అసలు అనిపిస్తుంది నాకైతే. ఒక మహిళని ఇంత నీచాతి నీచంగా మాట్లాడే సంస్కృతి మీ మేనిఫెస్టోలో ఉందా? ఇదేమన్నా మీ ఉనికికి సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? మీ పార్టీ యొక్క ఎదుగుదలకి సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? ఇదేమన్నా సరిపోతుందా? ఇది సభ్యతనా? ఇది సంస్కారమా? మీరు చదువుకున్నారా? మీకు మానవతా విలువలు ఉన్నాయా? ఒక తోడబుట్టిన దానితో సమానమైన ఒక బంధువు ఆమె, మీకు ఒక రిలేటివ్. అలాంటి కోణాల్లో చూస్తే అన్ని రకాలుగా మీకు సంబంధించిన వ్యక్తి ఆమె. అలాంటి ఆమె పరువుని నడి రోడ్డు పైన పెట్టారు ఈ రోజు మీరు. ఏదేదో మాటలు, ఏంటేంటో మాటలు. సరే అండి, కోవూరు నియోజకవర్గంలో ఆమె కంటెస్ట్ చేశారు, సంవత్సరం అవుతుంది. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఆమె తిరుగుతుంది, ఆమె నియోజకవర్గం మొత్తం ప్రజలను అడుగుతుంది, ఏంటి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పంపించారు, ఓటు కోసం కాదు పంపించేది, మేమేమో పాంప్లెట్లు తీసుకొస్తుంటే ఓటు అనుకునేరు, మీకు ఏం జరిగింది, మీకు ఏమి పెన్షన్ వస్తుందా లేదా, తల్లికి వందనం వచ్చిందా లేదా, గ్యాస్ సిలిండర్లు వచ్చాయా లేదా, ఇక మీ ఇళ్లలో చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఏమైనా ఉద్యోగం వచ్చిందా, రైతు భరోసా, ఇలా కనుక్కుంటుంది ఆవిడ.
అలాంటి వాటిపైన అడగండి ఆమెని. ఆమె సంక్షేమం వైపు తీసుకెళ్లేదా, అభివృద్ధి వైపు తీసుకెళ్లేదా మీ నియోజకవర్గం కొవ్వూరుని? అడగండి, క్వశ్చన్ చేయండి, రాజకీయంలో హోరాహోరీ చేయండి, పోటీతత్వం చూపించండి, నువ్వా నేనా అనండి. వ్యక్తిగత విషయాలతో ఏం పని అండి మీకు? ఇదేమన్నా మీకు సరిపోతుందా? వ్యక్తిగతంగా మాట్లాడే రైట్ ఎవరికన్నా ఉందా? ఆమె నిర్ణయం అది, ఆమె పర్సనల్ లైఫ్ ఆమెకు సంబంధించింది, ఆమె నిర్ణయాలు ఆమె తీసుకునే దానికి ఆమెకు సర్వ హక్కులు ఉన్నాయి. మీరెవరండి ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడడానికి? కొంచెమన్నా సంస్కారం ఉందా? దానికి తగినట్లు మీకు ఎంత బాగా శుద్ధి చేశారో ఆ రోజు రాత్రే తెలుసు. మహిళలు మీ ఇంటి పైన దాడి చేశారు. ఇలా మాట్లాడడం మీ సభ్యతనా, మీ సంస్కారమా అని మీ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం మీ 2 కార్లు ధ్వంసం చేశారు. ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు. మళ్ళీ ఏమని మీరు కౌంటర్ వేశారు? నేను దీంట్లో ఏకీభవించను, నా మాటకు నేను కట్టుబడి ఉంటాను, నేను అన్నాను, నా మాట నేను తిరిగి తీసుకోను అన్నారు. కాకపోతే మహిళలందరూ కొవ్వూరు నియోజకవర్గం అయితేనేమి, రాష్ట్ర మహిళలు మొత్తం మినిస్టర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు ఏమడుగుతున్నారు? క్షమాపణ చెప్పాలి అంటే నేను నా మాట నేను వెనక్కి తీసుకొని ఉంటున్నారు. అంటే మీ సంస్కారం ఇంకా ఎంత నీచాతి నీచంగా ఉందో, మీ మనస్తత్వము, మీరు ఆలోచించే విధానము ఎంత నీచాతి నీచానికి దారి తీసిందండి మీరు మాట్లాడుతున్న మాటలు. ఏమంటే వైసీపీ పార్టీ వాళ్ళకి ఇదే అలవాటు అయిపోయింది. భువనమ్మని అన్నారు, జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని, అట్ the same time వాళ్ళ అమ్మని, సునీతమ్మ గారిని మాట్లాడారు. ఇకపోతే రాజధాని మహిళలని వేసే రాజధానిగా పరిగణించారు. ఇలా చూసుకుంటూ పోతే ఇప్పుడు ఈవిడ ప్రశాంతి రెడ్డి గారిని. ఇది ఏమన్నా సభ్యతనా, సంస్కారమా? మీరు మనుషులా? పిహెచ్డితో పోలుస్తారా? మీకు చదువు అంటే విలువ ఉందా? చదువు ఒక సరస్వతి దేవి. సరస్వతి దేవి అంచెలంచెలుగా ఎదగాలంటే ఈ తరగతి నుంచి ఈ తరగతి, 1 నుండి 10, తర్వాత ఇంటర్, డిగ్రీ, తర్వాత పిహెచ్డి, పీజీ, పిహెచ్డి ఇలా చెప్పుకుంటారండి. మీరు పిహెచ్డిని ఎంత విచిత్రంగా, ఎంత అసభ్యంగా ఒక మహిళ ఆడ పిహెచ్డి చేసింది, ఈడ పిహెచ్డి చేసింది, బెంగళూరులో చేసింది, తిరుపతిలో చేసింది, ఆయనను బెదిరించి పెళ్లి చేసుకునింది అని చెప్పి అసభ్యంగా మాట్లాడతారా? ఆమెకేంటండి బెదిరించి పెళ్లి చేసుకోవడానికి కారణం? ఆమె ఎలక్షన్స్ లో రావడానికి ముందు ఆమె గురించి టోటల్ గా చెప్పింది. ప్రజలకంతా ఉన్న వాస్తవాలు చెప్పి నా జీవిత చరిత్ర ఇది, నేను ప్రతి ఒక్కరి ఆమోదంతో, నా అత్తగారి ఆమోదంతో, నా ఆడపడుచుల ఆమోదంతో, నా బిడ్డలు, ఇద్దరు బిడ్డలు తల్లి నేను, వాళ్ళ ఆమోదంతో రెండో వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అన్నట్టు ఆమె చెప్పింది. ఎన్నో అనుకోని సంఘటనలు జీవితంలో జరుగుతున్నాయి. అలానే ఒక సంఘటన ఆమె జీవితంలో తన భర్తని అతి చిన్న వయసులో కోల్పోవడం జరిగింది. ఆమెకు ఒక తోడు నీడ కావాలని చెప్పేసి వాళ్ళ పెద్దవాళ్లతో, వాళ్ళ బిడ్డలతో డిస్కషన్ చేసిన తర్వాత, వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆమె రెండో వివాహం చేసుకోవడం జరిగింది. ఆ రెండో వివాహం చేసుకోవడంలో తప్పు వెతుకుతున్నారు మీరు, అది వేరొక రకంగా మాట్లాడుతున్నారు. ఎంత దరిద్రమైన పదజాలం వాడుతున్నారంటే మీరు అసలు ఒక ఆడదానికి విలువిచ్చే రీతి మీ మాటల్లోనే తెలిసిపోతుంది. ఎంత అసభ్యంగా మాట్లాడడమే కాకుండా మీ నాయకులంతా పక్క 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 నవ్వుతున్నారు. ఏంటండి మీకేమన్నా కామెడీ సీన్స్ పెట్టారా అక్కడ స్టేజ్ పైన?
లేదా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏమన్నా స్టేజ్ పైన హాస్యాన్ని చూపిస్తున్నారా? హాస్య నటుడు ఆయన ఏమన్నా ఏదన్నా ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ ఇచ్చి హాస్యాన్ని పండించమని చెప్పారా? మీరు అంత అసభ్యంగా నవ్వుతున్నారు. మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు లేరా? వైసీపీ నాయకులారా? మీ ఇళ్ళల్లో మహిళ లేదా? మీ తల్లి లేదా? మీ చెల్లి లేదా? ఇంకెవరూ లేరా? ఇది ఏమైనా సరిపోతుందా? ఛా ఛా, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మీ పార్టీ ఉనికి అని మీరు భావిస్తున్నారు. కాకపోతే దీని పర్యవసనం ఇంకా అనుభవిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఎటువంటి కోశాన ఖండించాల్సిన విషయము. ప్రతి ఒక్క మహిళ ఆత్మగౌరవం. ఒక మహిళను అనే ముందు ఆచితూచి మాట్లాడాలి. ఇది మాటలే కాదు, ఇది మీ మనుగడే కాదు, మీరు ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన మనిషే కాదు, మనుషుల పశువుల. ఒక మహిళను బహిరంగ సభలో ఇంత అవమానకరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా అసలు నేను ఒక మాట అడుగుతాను ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ఇన్ని సంవత్సరాలుగా పార్టీలో ఉన్నారు, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మీకంటూ అభిమానులు ఉన్నారు. మీ అభిమానులు మిమ్మల్ని చూసి ఏమనుకుంటారండి? ఇంత నీచాతి నీచమైన భాషను మాట్లాడుతున్నారే, మీ అభిమానులు మిమ్మల్ని చూసి ఏమనుకుంటారు? మీ ఫాలోవర్స్ ఉంటారు కదా, మీ అనుచరులు ఉంటారు కదా, ఎందుకు ఇలాంటి పదజాలం వాడుతున్నారని వాళ్ళకి మీరు ఏం చెప్పబోతారండి? మా నాయకుడు చాలా గొప్ప, మా నాయకుడు అలా ఇలా అని ఫ్లెక్సీలు వేసుకొని, కటౌట్లు వేసుకొని, మీ గురించి అంత గొప్పగా బ్యానర్లు వేసుకొని ఉన్న మీ నాయకులంతా, మీ అనుచరులంతా ఈ రోజు మీకు వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఒక ఆడదాన్ని బహిరంగంగా ఇలా మాట్లాడుతున్నారే, ఒక ఉన్నతమైన ప్రజాసేవ చేయడానికి ఆడవాళ్ళు రాకూడదా? ధైర్యంగా రాజకీయాల్లోకి రాకూడదా? దానికి ఏదంటే అది చిత్రీకరిస్తారా? ఇది సరిపోతుందా? ఇది సబబా? ఇది మీకు ఎటువంటి కోశాన సంబంధించింది? మీ పార్టీకి అలవాటైపోయిందండి. రకానికి ఒక మాట మాట్లాడతారు, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో ఉండారండి మీరు. ఎలా కావాలంటే మీ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు మీరు. ఆడవాళ్ళనే ఒక టాపిక్ గా మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళను, టీడీపీలో ఉన్న ఆడవాళ్ళను, కూటమి ప్రభుత్వంలో ఉండే ఆడవాళ్ళనే మీ టార్గెట్. మీరు అలానే ఎదగాలి. ఒక ఆవిడేమో మ్యాక్సీలు పంపిస్తామంటుంది, ఒక ఆవిడేమో చీరలు పంపిస్తాం, గాజులు పంపిస్తామని. అలా అని మా లోకేష్ అన్న చీరలు గాజులు స్వయంగా స్వీకరించి, అమ్మ తల్లి నువ్వు నా చెల్లెలతో సమానం, నా అక్కతో సమానం, పంపించమ్మా, నా ఇంట్లో ఆడపడుచులకు ఇచ్చుకుంటాను నీ చీర గాజు అని చెప్పి ఎంత సంస్కారవంతుడిగా చెప్పాడమ్మా. అది మా పార్టీకి ఉన్న సంస్కారం. మాకు పార్టీకి కొన్ని నిబంధనలు ఉన్నాయి, నీతి ఉంది, నిబంధతను ఉంది, క్రమశిక్షణ ఉంది. అవి దాటి మేము ముందరికి వెళ్ళలేం. కానీ మీరు మాట్లాడే ప్రతి మాటకి మా కడుపులు కాలుతున్నాయి, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈ రోజు క్వశ్చన్ చేసే పరిస్థితి మీరు తెస్తున్నారు. ఇది ఎటువంటి కోశాన మేము సమర్థించము, ఖండిస్తున్నాము. దయచేసి ఇలాంటి మాటలు రిపీట్ చేయకూడదని కోరుకుంటున్నాను. ఇప్పుడు బహిరంగ సభల్లో ఇంత నీచాతి నీచంగా మహిళల గురించి మాట్లాడుతున్నారు కదా, అదే మీ పార్టీ మేనిఫెస్టోలో నవరత్నాల గురించి ఏ రోజన్నా గొప్పగా చెప్పిన సందర్భాలు ఉన్నాయా? బహిరంగ సభల్లో మీ నవరత్నాల గురించి, మీ ఎదుగుదల గురించి, మీరు సంక్షేమాలు ఏమేమి తీసుకొచ్చినారు, ఎంత మాత్రం రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు, అవన్నీ ఏవి లేవా? ఏ రోజు కూడా కాలర్ ఎగరేసి మీరు మాట్లాడలేరా? కానీ ఒక మహిళలు మాట్లాడేదానికి మాత్రం కాలర్ ఎగరేస్తారు, ఆమె గురించి డెసిషన్స్ మీరే తీసుకుంటారు, ఆమె సొంత నిర్ణయాలలో సొంత జీవితాలలో మీరు వెళ్తారు. ఇదేనా మీ వైసీపీ పార్టీ మనుగడ? ఇంతకు ముందే మా డిప్యూటీ సీఎం గారు కూడా మీకు చెప్పారు, హలో ఏపీ బై బై వైసీపీని. చాలేదా? ఇంకా ఏం బాయ్ చెప్పాలి? చెప్పేశారు కదా ప్రజలంతా, 11 సీట్లకే పరిమితం అయ్యారు. చాలలేక ఆడవాళ్ల గురించి రాజకీయాలు చేస్తున్నారు మీరు. అంటే మీ మేనిఫెస్టోలో ఆడదాన్ని కించపరిచి మాట్లాడడం తప్ప వేరే ఏ సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. ఇదే మీరు నేర్చుకున్నారు, రిపీటెడ్ గా ఇదే చేస్తున్నారు. తప్పకుండా దీనికైతే పర్యవసనం ఉంటుంది, శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఎందుకంటే ఆడదాన్ని ఉనికి అంత గొప్పది. మీరు ఒక మహిళని అంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారంటే మీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయినట్లే. మీరు ఎంత డిగ్రేడ్ చేస్తున్నారు, ఎంత ఎగతాళి, ఎంత అవలీలగా మాట్లాడుతున్నారు, ఎంత వ్యత్యాసం లేకుండా పోలిక లేని మాటలు బహిరంగ సభల్లో ఏమన్నా సరిపోతుందా? కాకపోతే దీనికి తప్పకుండా మీరు పనిష్మెంట్ అనుభవించే తీరుతారు. అతి త్వరలో మీకు ప్రజలే డిసైడ్ చేస్తారు దీనికి మీకు ఏమి చేయాలనేసి, మీ అభిమానులే డిసైడ్ చేస్తారు. మీరు ఎంత నీచాతి నీచంగా ఏమి మెసేజ్ ఇవ్వబోతున్నారని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంత బహిరంగంగా ఆమె గురించి మాట్లాడుతున్నారు. ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే. నేనైతే ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మహిళగా నేను మా గౌరవ సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అదే మాదిరిగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దీనికి కఠిన శిక్ష పడవాల్సిందే. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా వైసీపీ నాయకులు వాళ్ళ మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మీరు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. దయచేసి దీనికి తప్పకుండా శిక్ష వేయాలని మరొక్కసారి కోరుకుంటూ జై తెలుగుదేశం పార్టీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ గారు, జై షాజహాన్ బాషా గారు, జై హింద్.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NEWS ZONE TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.